God is the creator. He is the మనందరినీ సృష్టించింది దేవుడు, ఈ భూమినే సృష్టించింది దేవుడు అన్నప్పుడు మరి బైబిల్లో అనేక సార్లు అనేక విషయాలు మరి ప్రకటన గ్రంథంలో కూడా రాసింటుంది. ప్రతి నాలుక, ప్రతి మోకాళ్ళు కూడా ఆయన ఎదుట సాగిలపడాలి, ఆయనకు మాత్రమే మొక్కాలి, ఆయనను మాత్రమే ఘనపరచాలి, కీర్తించాలి, స్తుతించాలి. నీతిని గురించి ధ్యానించుకున్నాం ఆల్రెడీ మనం. నీతి అంటే ఏం లేదు, ఆయన్ని మనం నమ్మిన ఎడల అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, దేవుని అందు విశ్వాసం ఉంచెను, రూఢిగా నమ్మినందుకు ఆ విశ్వాసమును బట్టి ఆయన నీతిమంతుడిగా చేయబడెను. ఈరోజు దేవుని పై విశ్వాసం లేదా, దేవునిలో ఉండవలసిన ఆ యొక్క విశ్వాసము కనబడట్లేదు, నమ్మకం లేదా? విశ్వాసం గురించి అనేక సార్లు అనేక విషయాలను ధ్యానించుకున్నాం. కానీ దేవుడు ఇక్కడ ఏం మాట్లాడుతూ ఉండంటే మరలా మరలా దేవుడు చెప్తా ఉన్నాడు ఏంటంటే, నా యొక్క సింహాసనంలో నీతి న్యాయములు ఉన్నాయి. ఈరోజు అన్యాయము చేసే వ్యక్తి కాదు. ఈరోజు నీ జీవితంలో ఏదో కార్యం జరగట్లేదు, దేవా నువ్వు అన్యాయం చేస్తున్నావు అని అంటున్నావేమో, అయ్యో నన్ను చూడట్లేవు, నాకు ఇచ్చి తీసుకున్నావు, నాకు అయినట్టే అవుతుంది కానీ మళ్ళీ జాబ్ పోతుంది, అయినట్టే అవుతుంది కానీ ప్రెగ్నెన్సీ రావట్లేదు, లేకపోతే ఇంక ఏంటేంటో మనకు అనేక బాధలు, భారాలు, ఆర్థికంగా ఆధ్యాత్మికంగా పడిపోతున్నామేమో. ఆయన న్యాయం తీర్చే దేవుడు. ఈరోజు నిన్ను నన్ను ఆయన రక్తమును బట్టి మనను నీతిమంతులుగా చేశాడు. We are cleansed by His blood and made right with God. ఈ ఆలోచన ఇవంతా మర్చిపోతున్నారు. వాక్యం ఏమైందో మర్చిపోయారు. దేవుడు ఏమి చెప్తా ఉన్నాడు, ఏం బోధిస్తా ఉన్నాడో మర్చిపోతున్నాం మనం. ఆ యొక్క థ్రోన్కి ఫౌండేషన్ అంట కదా, పునాదులు మనం వేస్తూ ఉంటాం కదా. ఇల్లు కట్టాలంటే ఉండవలసిన మెయిన్ ఏంటంటే సిమెంట్, బ్రిక్స్, కొంచెం శాండ్ కావాలి. వాటితో స్ట్రాంగ్ ఫౌండేషన్ వేస్తేనే ఇల్లు కడతాం, నిలబడుతుంది ఇల్లు కదా. ఈరోజు సింహాసనము కూడా ఎట్లా ఉంటుందంటే నీతి న్యాయములు ఆ యొక్క సింహాసనానికి ఫౌండేషన్స్గా ఉన్నాయంట. అసలు ఆ సింహాసనం కట్టిందే నీతి మీద, న్యాయం మీద. ఎందుకంటే ఆయన నీతిమంతుడు, న్యాయము తీర్చే గొప్ప న్యాయాధిపతి అయినాడు. యేసుప్రభు వారు తిరిగి రెండవ రాకడలో ఒక గొర్రె పిల్లలాగా రాడండి, యూదా గోత్రపు సింహము వలె జడ్జి చేయడానికి వస్తాడు. ఆయన ముందు నిలబడడం అంత ఈజీ కాదు.
ఏ నోడ్లైతే దేవుడు కాకుండా వేరే వాళ్ళని కూడా దేవుడు అంటున్నారో ఆ నోడ్లన్నీ కూడా రోజు కట్ చేస్తాడు. అప్పటిదాకా తెచ్చుకోవద్దు మన జీవితం, అక్కడిదాకా మనం నశించిపోవద్దు, నాశనం అవ్వద్దు. మనను బట్టి అనేక ఆత్మలను నరకంలోకి తీసుకెళ్ళొద్దు, పరలోకమే తీసుకెళ్ళాలి మనం. We have to take many souls to heaven, not hell.